Praise the Lord. మన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామములో మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. బాగున్నారా? దేవుడు ఈ ఉదయకాల సమయంలో krupa vagdhanam అనే కార్యక్రమంలో మనం అందరం కలిసి దేవుని స్తుతించడానికి దేవుడు మనకి ఎంతగానో చక్కటి అవకాశాన్ని ఇచ్చాడు. అందుని బట్టి దేవునికే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఈ దినాన్ని దేవుడిస్తున్న వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందామా? యెషయా గ్రంథం 60వ అధ్యాయము 4వ వచనం, కన్నులెత్తి చూడుము, వీరందరూ కూడుకొని నీ యొద్దకు వచ్చుచున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు నిజంగా ప్రేమమయుడండి. ఆయన గొప్ప దేవుడండి. మన నుండి దూరం అయిపోయిన వారిని అందరినీ కూడా మనకు దరి చేర్చడానికి ఆయన ఇష్టపడుతున్న దేవుడు. నిజంగా ఈ ప్రవచనం దేని నిమిత్తం అంటే యెరూషలేం పట్టణం నిమిత్తం ఈ ప్రవచనం రాయబడి ఉంది. యెరూషలేముకి దేవుడు చెప్తున్నాడు, ఇదిగో నీకు వెలుగు వచ్చున్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించును. నిజంగా ఆ దేవాది దేవుడు మన జీవితాల్లో చీకటి బ్రతుకులను మనలను వెలుగులోనికి నడిపించాడు. ఎన్నోసార్లు మనం చీకటిలో అలమటిస్తూ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు దేవుడు మనలను పేరు పెట్టి పిలిచి ఆయన వెలుగులోనికి మనల్ని నడిపించాడు. నిజంగా మా జీవితాల్లో, మా కుటుంబాల్లో కూడా మేము దేవుణ్ణి నమ్ముకున్నామని ఎంతోమంది మమ్మల్ని విసర్జించి తక్కువ జాతి దేవుణ్ణి వెంబడిస్తున్నారని హేళన చేసినప్పటికీ కూడా దేవుడు నిమిత్తం సహించుకుని ఓర్చుకుని దేవుని కొరకు మొరపెట్టినప్పుడు ఈ దినాన్ని వెళ్ళిపోయిన వారే, లేకపోతే తృణీకరించిన వారే, లేకపోతే హేళన చేసిన వారే తిరిగి దేవుని సన్నిధికి రాగలగటానికి దేవుడు ఎంతగానో కృపనిచ్చాడండి. దేవుడు ప్రేమమయుడండి. చీకట్లో ఉన్న ప్రజలను చీకట్లో ఉండనివ్వడు, వెలుగులో నడిపించడానికి ఇష్టపడుతున్న దేవుడండి. నిన్ను నన్ను వెలుగులోనికి నడిపించిన దేవుడు ఆ వెలుగులోకి ఇంకా అనేక మందిని నడిపించడానికి, మనకు దూరంగా వెళ్ళిపోయిన వారిని, మనలను అవమానించిన వారిని, మనల్ని తృణీకరించిన వారిని మరలా మన దగ్గరికి చేరేటట్లుగా ఆయన కృప చూపించే దేవుడండి. చేయవలసింది మనం ప్రార్థన. వెళ్ళిపోయిన వారి కొరకు మనం ఏమాత్రం కూడా దిగులు చెందొద్దు, కానీ వారిని తప్పక తీసుకురా ప్రభా, తప్పకుండా నా శత్రువులుగా ఉన్నటువంటి వారందరూ కూడా నీ యొద్దకు రావాలి ప్రభా అని మనం ప్రార్థన చేసినట్లయితే చీకట్లో ఎంతోమంది అలమటిస్తున్నారు, ఎంతోమంది రకరకాల భయంకరమైన స్థితుల్లో వారు నాశనం అయిపోతున్నారు. వారందరి కొరకు ప్రార్థించవలసిన బాధ్యత నీకు నాకు ఉంది. మన బంధువులే కాదు, మన రక్త సంబంధికులే కాదు, మన పుట్టింటి కుటుంబాలే కాదు, మన అత్తింటి కుటుంబాలే కాదు, ఎంతోమంది ఇంకా దేవుని వైపు తిరగకుండా లోకంలో కలిసిపోతూ లోక సంబంధమైన క్రియల్లో వారు నాశనం అయిపోతూ ఎంతోమంది పాడైపోతున్నారు. అటువంటి వారిని అందరినీ కూడా దేవుడు ఈ దినాన్ని నీకు నాకు పెట్టిన భారాన్ని బట్టి వారిని రక్షించడానికి ఇష్టపడుతున్నాడు.
తప్పనిసరిగా ఇదిగో లెమ్ము తేజరిల్లుము, నీకు వెలుగు వచ్చినదని ఆనాడు యెరూషలేము పట్టణముతో ప్రవచనం ఏ విధంగా చెప్పబడుతుందో ఈ దినాలలో కూడా నిన్ను నన్ను కూడా దేవుడు చెప్తున్నాడు. ఇదిగో లెమ్ము తేజరిల్లు, ఇదిగో దేవుడు చీకట్లో ఉన్న అనేక మంది ప్రజలను వెలుగులోను నడిపించడానికి నీవు వెలుగుగా ఉండు. నువ్వు చీకటిలో ఉన్న ప్రజలను వెలుగులోకి నడిపించడానికి నీవు నేను వెలుగుగా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. కాబట్టి మనం వెలుగులో నడుస్తున్నాం, మనము వెలుగు సంబంధులుగా జీవిస్తున్నాం. చీకట్లో ఉన్న ప్రజల కొరకు మనం ప్రార్థించి వాని దేవుడి వైపు తిప్పగలిగినటువంటి కృపను ధన్యతను దేవుడు మనకిచ్చాడు. కాబట్టి మనం ఆ విధంగా ప్రార్థన చేద్దాం. పరిశుద్ధ ఘనమైన దేవుడా, ఇదిగో నాయన దేవా నాయన లోకంలో చీకట్లో పొల్లాడుతున్న ప్రజలను వెలుగులో నడిపించడానికి ఆయన ఇష్టపడుతున్న దేవుడు తండ్రి. ఇది నాన్న మాకు ఇస్తున్న వాగ్దానం దేవా, అయ్యా నీకు స్తోత్రాలు. ఎంతో గొప్పదయ్యా నీ వాగ్దానం తండ్రి. అయ్యా నీ వాగ్దానం చేసిన దేవుడు గొప్ప దేవుడు తండ్రి, నీకు స్తోత్రాలు అయ్యా ప్రభా. నశించిపోతున్న అనేక మంది ప్రజలను వెలుగులోకి నడిపించడానికి ప్రభా నువ్వు ఇష్టపడుతున్న దేవుడు తండ్రి. ఇదిగో ప్రభు బంధువుల్లో స్నేహితులు ఎంతోమంది ఇంకా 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 లోకంలో తిరుగులాడుతున్నారు. వారందరినీ కూడా ప్రభా అయ్యా నీ వైపు త్రిప్పబడ్డానికి ప్రభా, నీ వైపు త్రిప్పుకోవడానికి నాయన ఇదిగో తండ్రి మాకు కూడా గొప్ప వాగ్దానం ఇస్తున్నావు. లెమ్ము తేజరిల్లు, నీకు వెలుగు వచ్చినది, నీవు ప్రకాశించు. నీ ప్రకాశం ద్వారా ఇదిగో చీకట్లో ఉన్నటువంటి కటిక చీకట్లో ఉన్నటువంటి ప్రజలను నీ వైపు తిప్పుతాను, నీ వైపు తిప్పుతానని మాట్లాడుతున్నావయ్యా. తప్పనిసరిగా నాయన ఇదిగో సహోదరి సహోదరుడు దేవా నాయన ఇంకా ఎంతమంది మారాలని ప్రార్థన చేస్తున్నారు, వారందరినీ కూడా నీ వైపు మళ్ళించండి ప్రభా. ఇదిగో నీ బిడ్డలు ప్రభా ఇంకా పట్టుదలగా భారంతో ప్రార్థన చేసి అనేక మంది రక్షించుకోగలిగిన కృపను మీరు అనుగ్రహించండి. యేసు క్రీస్తు ఉన్నతమైన నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్.